మీ 17వ వార్డులో ఎప్పటి నుంచి మీకు సమస్యలు ఉన్నాయి? ఇంకా తీరనివి ఏమున్నాయి?
ఇప్పటి నుంచి ఏంటమ్మా మనకి 10 ఏళ్ళు వద్దా సార్? మనకి 7 ఏళ్ళు
7 ఏళ్ళు
ఏడేళ్ళు.
7 ఏళ్ళు మెట్టి అసలు రోడ్లు కానీ కాలువలు కానీ చండాలంగా ఉండేవి. ఇప్పుడు కొద్దిగా కాలువలు వేశారు, రోడ్డు వేశారు.
అంటే గతంలో, అంటే గత ప్రభుత్వం చేయలేదా?
ఏం చేయలేదండి.
ఏం చేసిందమ్మా?
వైసీపీ ఏమి ముస్తఫా గారు ప్రజల వద్దనే ఉంటున్నామని చెప్పారు కదా.
ఏమి ఏమన్నారు?
ఉన్నారండి ముస్తాఫా గారు, తిరిగారు, తిరిగిన మాట వాస్తవమే కానీ ఆయన వచ్చి చెప్పారు కానీ ఎవరు మాకైతే వేసింది లేదు.
చూసింది లేదు, పట్టించుకుంది లేదు అసలు.
ముస్తాఫా గారు వచ్చారు, తిరిగారు, మేము వేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు కానీ ఆయన ఉన్నప్పుడు మాత్రం వేసింది ఏమీ లేదు,
అది
ఏదీ లేదు ఎక్కడెక్కడ
ఏమీ చేయలే,
ఏమీ లేదు, ఎక్కడ ఏమీ లేదు.
కూడా.
ఒకసారి ఈ గవర్నమెంట్ మారిన తర్వాత ఈ కాలువలు చేశారు, ఇప్పుడు రోడ్డు బిగించేశారు.
ఈ గవర్నమెంట్ మారింది, అది మీకు సంతోషంగానే ఉందా ఇప్పుడు?
మారిన తర్వాతే మరి మాకు పడితే సంతోషమే కదండి. స్థానికంగా ఇబ్బంది కూడా పిల్లలు, మన పిల్లలు పడ్డారు, ఎంత దోకుపోయింది పిల్లలకి. అంతకుముందు రోడ్డు పడకముందు గుంతలు గుంతలు ఉండేవి. చాలాసార్లు కార్పొరేటర్ గారికి కూడా చాలాసార్లు చెప్పాము, ఏం లేదు.
ఉపయోగం లేకుండా పోయింది. మేము చెప్పినా కూడా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అసలు.
ఎవ్వరు.
ఉపయోగం ఏముంది? ఆ ఓట్లు కాసేపుడికి వస్తారు, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, ఏమీ లేదు చేసింది.
మరి ఇప్పుడే కొంచెం పర్వాలేదు.
ఇప్పుడే కొద్దిగా పర్లేదు,
మరి నజీర్ గారిది పరిపాలన బాగుంది, ఇదేం లేదు.
ఇబ్బంది ఏమీ లేదు.
ఇంకేమన్నా సమస్యలు మీరు చెప్పుకోలేనివి ఏమన్నా ఉన్నాయా?
ఇంకేముంది అండి?
ఏమన్నా ఉన్నాయంటే అండి, ఇంకా కొద్దిగా ఈ ఆకతాయిలు చాలా మంది ఉంటున్నారు ఇక్కడ.
ఇది
లాస్ట్ టైము ఒక 3-4 డేస్ బ్యాక్ నిన్న రాత్రి కూడా ఇక్కడ బైకులు పోయినాయి. అది కొద్దిగా out post, police out post కానీ లేదంటే బీట్ కానీ ఇస్తే బాగుండిద్ది అనేది మా అభిప్రాయం.
అంటే నైట్ టైం ఇక్కడ జరుగుతున్నాయి దొంగతనం,
ఎందుకంటే జరిగినాయండి, పక్కనే నిన్నే జరిగింది, ఇద్దరు తీసుకెళ్లారు.
మొన్న ఒకసారి
అంటే కొత్తగా ఏర్పడిన కాలనీ కాబట్టి ఈ కొద్దిగా ఇట్లాంటివి జరుగుతున్నాయి. అదొక్కటి కొద్దిగా పోలీస్ బీట్ కూడా వేస్తే మాకు ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది. ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళాలి.
అవునండి,
20 రోజుల క్రితం 2ంటికి నాంతాడు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు అది జరిగిన 4 రోజులకి నిన్న బైక్ పోయింది.
నిన్న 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 నైట్
నిన్న బాగా
అంటే ఇక్కడ దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి.
జరుగుతున్నాయండి, జరుగుతున్నాయి. గంజాయి బ్యాచ్ కూడా ఉంది, కొద్దిగా
బళ్ళై పెట్రోల్ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
గంజాయి
గంజాయి బ్యాచ్ కూడా తిరుగుతున్నారు.
మామూలుగా కాదు,
మీకు అంత డిస్టర్బెన్స్గా ఉంది.
డిస్టర్బెన్సే కదండి, మరి భయమే కదా.
మరి భయమే కదమ్మా.
ఇప్పుడు లోపల బళ్ళు పెట్టుకోవడానికి అవకాశం లేదు, అన్ని చిన్న చిన్న ఇళ్ళు, లోపల ఎక్కించుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడే పెట్టుకుంటాం, తాళాలు వేసుకుంటాము, నిద్రపోకుండా రోజు అక్కడ కాపలా కాసుకోలేము కదా.
మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా ఈ ఆకతాయిల గురించి కానీ గంజాయి
అలా లేదండి, వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా లాస్ట్ టైము జరిగినప్పుడు కంప్లైంట్ ఇచ్చి వచ్చారు. ఇక్కడ మా పిల్లలు పోతే నేను కూడా వెళ్ళాను, లాలాపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చాము. ఆ బైక్ ఇంతవరకు దొరకలేదు. అయితే వాళ్ళు వచ్చారు, ఎంక్వైరీ చేశారు పోలీసు వాళ్ళు. వాళ్ళు తప్పని కాదు కానీ కొద్దిగా అది ఒక ఏదన్నా బీట్ లాంటిది ఏదన్నా నైట్ టైం ఉంటే అది
నైట్ టైం?
Night time.
కొద్దిగా బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
Thank you.